అన్న మీ పేరు?
వెంకటరెడ్డి.
అన్న ఇక్కడ చెప్పండి, కడప రాజకీయం అంటేనే చాలా ఎక్కువగా రసవత్తరంగా మారినటువంటి పరిస్థితి ఉంది. అలా కానీ ఇప్పుడు ఇక్కడ ఎవరు గెలిచే పరిస్థితి ఉందండి? ఎందుకంటే ఒక పక్కన అవినాష్ రెడ్డి, మరో పక్కన షర్మిలారెడ్డి, ఇట్లా ఉన్నారు.
షర్మిల పక్కన పెట్టేసండి, అనవసరం. ఆమె ప్రస్తుతానికి వచ్చి మాట్లాడుతుందే తప్ప ఇక్కడ కూడా నిన్న మీటింగ్ పెట్టింది, పబ్లిక్ ఏం లేరు పెద్దగా. కొంతమంది ఉంటారు, ఉంటే ఒక ఆరు వందల మంది ఐదు వందల మంది. దాంట్లో వచ్చి సిపిఎం వాళ్ళు వచ్చారు ఎక్కువ, మిగతా వాళ్ళు పబ్లిక్ ఎవరు ఆమెకు సపోర్ట్ రాలే. తులసిరెడ్డి పిలుచుకొని వచ్చింది, ఈ దాన్ని వెళ్ళిపోయింది, మళ్ళీ మీటింగ్ పెట్టి వెళ్ళిపోయినారు. ఆమె గురించి పెద్దగా ఆలోచించిన అవసరం లేదు.
కానీ కరెక్టే అన్న మీరు అంటున్నారు, కానీ మరి పదే పదే ఆవిడ ఏంటంటే నేను రాజన్న బిడ్డని, మా చిన్నాయన్ని చంపారు, జగన్ రెడ్డిని నమ్మొద్దు, జగన్ రెడ్డి హామీలు నెరవేర్చలేదు, ఇట్లాంటి అన్ని వ్యాఖ్యలు చేస్తుంది, విమర్శలు చేస్తుంది.
అది వాళ్ళ ఇంటి అంతఃపుర సమస్యలు ఏమున్నాయో మనకు తెలియదు పూర్తిగా. ఇన్ని ఇప్పుడు దాదాపు ఐదు సంవత్సరాలు అయింది కదా, ఇన్ని రోజుల నుంచి ఆమె ఎక్కడ కూడా ఒక మాట మాట్లాడలేదు. ఇప్పుడు సడన్గా పులివెందులలో ప్రత్యక్షమయ్యి, కడపలో ప్రత్యక్షమయ్యి మా పెద్దాన్ని చంపేశారు, మా చిన్నాన్ని చంపేశారు, అంతకు ఓటు వేయద్దంటే అవి ఎవ్వరు నమ్మరు. ఒక ఆ నమ్మ దాంట్లో వైసీపీ కార్యకర్తలు సుమారుగా రెండు వందల యాభై మంది మూడు వందల యాభై మంది మీటింగ్లో ఉన్నారు. షర్మిల మీటింగ్లో మీటింగ్లో ఉంటే వాళ్ళు పోయి అడిగినారు, మీరు ఎట్టా నిర్ణయిస్తారు, మా కోర్టులో ఉంది కదా కేసు, అది ఏ విధంగా మీరు అంతకుడు అని అంటారంటే నీకు దమ్ముందా రా అన్న అని చెప్పింది అమ్మ. నువ్వు కూర్చుంటా ప్రెస్ మీట్లో, నీకు దమ్ముందా రా అని. వీళ్ళు మాట్లాడిన దానికి ఆమె సమాధానానికి పొంతం లేదు అసలు.
పొంతన లేదు. ఓకే. కానీ జగన్ రెడ్డి పాలనలో అంటే పాలన ఏ విధంగా ఉంది, ఎలాంటి డెవలప్మెంట్స్ జరిగినాయి అంటే ఏం చెప్తారు?
డెవలప్మెంటు జరిగేది ప్రజలకు తెలియదయ్యా, మొదటి పాయింట్.
ఓకే.
ఎందుకంటే అవన్నీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్స్ లేబర్సే ఉన్నారు, దాదాపు చదువుకునే దాంట్లో సగము ఎగనెస్ట్గా ఉన్నారు. ఎందుకంటే ఆ డెవలప్మెంట్ చేసింది ఎట్టి ఎట్టిస్తానంటే కడుపుతో ఉండే వాళ్ళకి, చిన్నపిల్లలకి, నలభై ఐదేళ్ళకి, అవతాతలకి, మాటోళ్ళ హాస్పిటల్కి, మాటోళ్ళు కార్పొరేట్ హాస్పిటల్ అడుగు పెట్టగలుగుతామా? పెట్టలేము కదా. మా భార్యకు నాకు కర్నూలు హాస్పిటల్లో ట్రీట్మెంట్ లక్ష రూపాయలు విత్ ఇన్ పది గంటలకు బిల్లు శాంక్షన్ చేస్తే సాయంత్రానికి అడ్మిట్ చేసుకున్నాడు నాలుగు గంటలకు. మా వాళ్ళ అవుతుంది అది కాదు కదా, నెంబర్ వన్ డెవలప్ అది. ఇంకా నెక్స్ట్ వచ్చి అంగన్వాడీ కేంద్రాలు అవన్నీ జగన్ ఇస్తాడు. అవి ఎంత వృధాగా పోతున్నాయంటే గుడ్లు కానీ, ఫుడ్ కానీ, రాగిజావ కానీ, కిట్ బ్యాగులు కానీ ఇవన్నీ ఇస్తాడు కదా. తర్వాత వచ్చి కడుపుతూ ఉంటారు కదా, వాళ్ళకి సపరేట్ పాలు, పాలు ఇంకొకటి ఏదో వస్తువు ఉండదు, మూడు వస్తువులు ఇస్తాను.
బాలింతలకా?
ఇవన్నీ కూడా సక్రమైన దారిలో పోవడంలే, పోతాడే మళ్ళీ అవి సక్సెస్ కావడం లేదు.
ఓకే.
తర్వాత వచ్చి నెక్స్ట్ ఇంకోటి ఈ కిట్ బ్యాగులు ఇచ్చిన వాళ్ళకు పల్లెల్లో ఇచ్చినారు, ఈయన వాళ్ళకు పక్కన పడి ఉన్నాయి అట్నే కొన్ని, అవి కూడా సరఫరా చేయలేదు పూర్తిగా, అవి పట్టించుకుంటలేరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంక ఇప్పుడు ఏం పట్టించుకుంటారు, ఇంక అయిపోయింది కదా టైం.
ఉమ్.
అది ఒకటి. ఇంకా హాస్పిటల్ అంటావా, ఇంక ఇరవై ఐదు పర్సెంట్ చేసినాడు, బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్కి మనం అడుగు పెట్టలేము.
ఉమ్.
ఇప్పుడు ప్రతి బయలుదేరే పని పోయేతం కూడా
కానీ ఇప్పుడు ఇప్పుడు ఈసారి ఇక్కడ రాబోయేటువంటి అంటే కడప రాజకీయం ఏ విధంగా ఉండబోతుంది?
ఏం లేదయ్యా. ఇప్పుడు మాధవీలత వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఒక రెండు నెలల ముందే మాట్లాడేసినారు అన్నీ, ఏ వర్గానికి ఎంత ఇవ్వాలా, ఏ వర్గానికి ఎంత ఇవ్వాలా, ఎన్ని పోతానేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొంతమంది అయితే ఓకే చెప్పినారు, కొంతమంది లేదని చెప్పినారు.
ఉమ్. ఉమ్.
అది లాస్ట్ వరకు వాళ్ళు నిల మాట మీద నిలబడతారా నిలబడతారా చెప్పలేం.
ఉమ్. కానీ మరి ఇట్లా మాధవీలత ఎఫెక్ట్ ఇటు వైసీపీకి ఉంటుందా ఏమన్నా?
మాధవీలత ఎఫెక్ట్ అని కాదు, ఈ అంజాద్ బాషా మనిషి మీద ఎఫెక్ట్ కొంచెం పడుతుందని వాళ్ళే పుకార్లు లేపారు తెలుగుదేశం వాళ్ళు.
ఉమ్. ఉమ్. అంటే నెగిటివ్ ఉందా?
నెగిటివ్ అంటే ఎట్ట పుకార్లు లేపారంటే తెలుగుదేశం వాళ్ళు ఇక్కడ
ఉమ్.
వాళ్ళంతకు వాళ్ళే పుకారు పుట్టించారు. మీరు పోయినసారి టికెట్ ఇచ్చారు కదా అంజాద్ బాషాకి, ఈసారి వేరే వాళ్ళకి ఎందుకు మీకు ఇవ్వలేదు అంటే అంత గట్స్ ఉండేవాడు లేడు, ఖర్చు పెట్టేవాడు లేడు.
ఉమ్. ఉమ్.
పెట్టగలుగుతాడు ఎవరన్నా?
ఉమ్.
పెట్టలేడు.
ఉమ్.
అందుకని లాస్ట్ అన్నీ అయిపోయి
అంటే ఆర్థికంగా అంత బలం లేదంటారా?
ఆర్థికంగా కొంతమందికి ఉంది, వాళ్ళు తెలుగుదేశంలో ఉన్నారు.
ఆ. ఓకే.
తర్వాత వచ్చి ఇప్పుడు అంజాద్ బాషాకి ఎందుకు పెండింగ్లో పెట్టారు ఇన్ని రోజులు టికెట్, ఏరే క్యాండిడేట్ చూడాలనే లాస్ట్లో ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ కడప మొన్న డిక్లేర్ చేసినారు, చూసినా లేదు మీరు, ఎక్కడ పొద్దుటూరుకు వచ్చినప్పుడు అప్పుడు డిక్లేర్ చేసినారు, అంతవరకు డిక్లేర్ చేయలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవినాష్ రెడ్డిది ఇతని అంజాద్ బాషాది
ఉమ్. <laughs> లాస్ట్ వరకు పెండింగ్ పెట్టారు.
ఇద్దరిది పెండింగ్ పెట్టి ఇప్పుడు ఇప్పుడు ఖరారు చేసినారు మొన్న జగన్ వచ్చినప్పుడు.
ఉమ్. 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 ఓకే.
అంతే
ఎట్లా ఈసారి గవర్నమెంట్ రాబోయేదంటే ఎవరిదని చెప్తారు?
అయ్యా. రాయలసీమ టోటల్గా దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కొట్టుకొని వచ్చేస్తారు అయ్యా వైసీపీ.
ఎవరిది? వైసీపీనా? ఓకే.
ఆ క్యాండిడేట్ ఎవరన్నా నిలబెట్టుకో నీ ఇష్టం, పార్టీ గుర్తు చూస్తారు.
ఉమ్.
కానీ ఇంకా నువ్వు మొత్తము ఈ జనాభాలో అవ్వాతాతలను పక్కకు తీసి, నలభై ఐదు పక్కకు తీసి, డాక్టర్లను పక్కకు తీసి ఇవన్నీ లెక్కాచారాలు వేసి పెడితే ఒక్క ఓటు కూడా పోదు.
ఉమ్. ఉమ్.
నువ్వు ఏమన్నా అనుకో, ఒక్క ఓటు కూడా చీలిపోనే పోదు.
ఓకే. ఉమ్.
అవన్నీ పక్కన పెట్టి నెక్స్ట్ ఓట్లు ఉంటాయి చూసినావా, దాంట్లో చీలితే చీలుతాయి అంతే, అంతకుమించి ఏం లేదు.
ఉమ్. ఓకే. ఓకే. కానీ ఒక ఫైనల్గా ఒక మాట చెప్పండి, చంద్రబాబు ఆ, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమం కంటే నేను ఎక్కువ సంక్షేమాన్ని ఇస్తాను, నన్ను నమ్మండి అంటున్నారు, మీరు నమ్ముతారా?
నేను కాదు కదా, ముందు ఒకసారి ఈ విధంగా చెప్పి
ఉమ్.
కొంత ఈ బంగారానికి ఇచ్చినాడు చంద్రబాబు, ఏమి ఇయ్యలేదని చెప్పలేదు, చంద్రబాబు ఇచ్చినాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత వచ్చి భూముల విషయానికి వచ్చేటప్పటికి ఇవ్వలేదు.
ఉమ్.
అవి రైతులు అప్పుడు మోసపోయినాము, ఇంకా మేము నమ్మం అనేసి వైసీపీని గెలిపించినారు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు వచ్చి మేము ఒక ముగ్గురున్న ఇంటికి నలభై ఐదు వేలు చొప్పున ఇస్తామంటున్నాడు,
ఉమ్.
చదువులు ఫ్రీ అని చెప్తున్నాడు.
ఉమ్.
ఇప్పుడు కొంతమంది సందిగ్ధులు పడిపోయారు, చంద్రబాబు నమ్మాలా వద్దా ఉన్నారు.
సందిగ్ధంలో ఉన్నారు.
ఇస్తాడా ఈడా, ఒకవేళ ఏటు ఓటేస్తే ఇస్తాడా ఈడా, అది ఒక ఫుల్ క్లారిటీ రాలేదు వాళ్ళకి, ప్రజలకు చాలామందికి. కాకపోతే ఇంకా ఏ వేరే వాళ్ళకి ఎవరు ఎత్తుకున్నా కూడా పార్టీకి గుద్దేస్తారు, ఇంకేం దాంట్లో ఏం లేదు.